నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారిని హైదరాబాద్లో ఆయన నివాసానికి వెళ్ళి పరామర్శించారు. మరి వైరల్ జ్వరంతో బాధపడుతున్నటువంటి Pawan Kalyan గారిని పరామర్శించడంలో కూడా సంక్షేమ పథకాల గురించి మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఇకపోతే గత కొన్ని రోజులుగా కూడా ఒక వివాదం నడుస్తూ ఉంది. మరి ఈ పరామర్శతో ఆ వివాదానికి ఎండ్ కార్డ్ పడినట్లేనా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్కారం.
Pawan Kalyan గారు వైరల్ జ్వరంతో బాధపడుతున్నారు, గత కొద్ది రోజులుగా దగ్గు తగ్గట్లేదని చెప్తున్నారు సార్. మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసానికి వెళ్ళి కలవడం, మరి ఈ పరామర్శలోనూ కూడా సంక్షేమ పథకాల గురించి వాళ్ళు మాట్లాడుకోవడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి గత కొన్ని రోజులుగా కూడా ఏదైతే వివాదం జరుగుతుందో దానికి ఎండ్ కార్డ్ పడలేటైనా ఏం చెప్తారు?
ఇప్పుడు గత 4-5 రోజులుగా చిరంజీవి గారి పట్ల అవమానకరంగా బాలకృష్ణ గారు వ్యాఖ్యలు చేశారు అని చెప్పని, దానికి చిరంజీవి గారికి బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పని, చిరంజీవి గారి అభిమానులు చిరంజీవి గారి కుటుంబ సభ్యుల కన్నా కూడా వైసీపీ పార్టీ ఎక్కువ గోల్ చేస్తూ ఉంది. అదే ప్రసంగంలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఇంకా పరుష పదజాలంతో బాలకృష్ణ గారు వ్యాఖ్యలు చేశారు. కానీ సాక్షి మీడియాకి కానీ సాక్షి యజమాని భారతిరెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా ఏ విధమైన వ్యాఖ్యలు చేసినా అవేం పెద్ద ఆక్షేపణ అనిపించలే. బహుశా నేను అనుకోవడం భారతిరెడ్డి గారికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అదే విధమైన అభిప్రాయం ఉందేమో అనుకుంటున్నా. అంటే ఏ అభిప్రాయాన్ని అయితే బాలకృష్ణ గారు వ్యక్తం చేశారో అదే అభిప్రాయంతో భారతి గారు కూడా ఏకీభవిస్తున్నారు కాబట్టి అందుకని ఆ అంశాన్ని సాక్షిలో ప్రస్తావించలేదనుకుంటున్నా. వాస్తవంగా ఆమె భర్త వైసీపీ పార్టీ అధినేత, వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి బాలకృష్ణ గారు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పేరు ప్రస్తావించకపోయినా ఆయన ఎవరిని ఉద్దేశించి ఆ వ్యాఖ్య చేశాడు అనేది అందరికీ తెలుసు. అయినా సరే సాక్షిలో కనీస మాత్రపు ప్రస్తావన లేకపోవటం, కేవలం చిరంజీవి గారికి పరిమితం అయిపోయి చిరంజీవి గారి తరపున వీళ్ళు వకాల్తా తీసుకొని, అంటే ఆ తాపత్రయం చూస్తుంటే ఎంత త్వరగా చిరంజీవి గారి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఎన్డీఏ కూటమిలో వైరుధ్యాలు తీసుకురావాలా, అక్కడేదో వాళ్ళు ఒక చిన్న ఏలు పెట్టే సంధి ఇచ్చారు, దాంట్లో మనం ఏకైకన కాలు పెట్టేద్దాం అని చెప్పని ఒక తాపత్రయం సాక్షి వైపు నుంచి వ్యక్తమవుతూ ఉంది. ఈ తాపత్రయం చూస్తుంటే, వీళ్ళ ఆదుర్దా చూస్తుంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా అనుకోండి, మాకు టేక్ it granted, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీరు వ్యక్తం చేసిన అభిప్రాయంతో ఇంట్లో ఇన్ని దశాబ్దాలుగా ఆయనతో కాపురం చేస్తున్నా, నాకంటే ఎక్కువ ఆయన గురించి ఎవరికి తెలుసు, కాబట్టి నేను ప్రత్యక్షంగా అనలేకపోతున్నా, మీరన్న అన్నారు, పోనీలే నా అభిప్రాయంతో మీరు కూడా ఏకీపించారు కాబట్టి మీ అంశాన్ని పెద్ద వివాదాస్పదం చెయ్యను అని చెప్పని భారతి గారు కూడా దానికి సమ్మతించి ఆ అంశాన్ని ప్రస్తావించాల.
ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాలి మనం. ఇవాళ సినిమా ఇండస్ట్రీలో గతంలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని వివాదాస్పద అంశాలు నడిచినాయి. కొందరు హీరోల మధ్య, కొందరు సాంకేతిక నిపుణుల మధ్య, కొన్ని ప్రొడక్షన్ హౌసెస్, కొంతమంది హీరోల మధ్య కొన్ని కొన్ని వివాదాస్పద అంశాలు కొద్ది రోజుల పాటు చలామణి అవుతాయి. కానీ వాటి కారణంగా ఘర్షణలు పడిపోయి, వైరుధ్యాలు పెరిగిపోయి ఒకళ్ళ మొహాలు ఒకరు చూసుకోకుండా ఉండటం అనేది ఇండస్ట్రీలో జరగదు. ఎన్టీ రామారావు గారు సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చి వారు తెలుగుదేశం పార్టీ పేరిట రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే ఇండస్ట్రీ నుంచి కృష్ణ గారు, జమున గారు లాంటి వాళ్ళు రామారావు గారితో విభేదించి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీలుగా నెగ్గారు. కృష్ణరాజు గారు రామారావు గారితో విభేదించి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు ఒకరికొకరు ఎదురుపడినప్పుడు చాలా గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకున్నారు. రాజకీయాల్లో ఎవరికి నచ్చిన పార్టీని వాళ్ళు ఎంపిక చేసుకొని ఆ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. అటువంటప్పుడు ఇండస్ట్రీలో ఉన్న మాత్రాన అందరూ ఒకే అభిప్రాయంతో ఉండాలనేం లేదు. ఒక కుటుంబంలోనే తండ్రి కొడుకులకి భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి. అటువంటిది వాళ్ళ ఇండస్ట్రీలో ఇన్ని దశాబ్దాల అనుభవం ఉన్న అగ్ర కథానాయకుల మధ్య రాజకీయపరమైన వైరుధ్యాలు ఉండటం ఏమి అంటే ఉండకూడదని చట్టం ఎక్కడా లేదు, ఉండి తీరాలని చెప్పని ఎవరు ఎవరిని శాసించలేరు. అయితే గమనించుకోవాల్సింది ఏంటి అంటే, నిజంగానే ఇవాళ చిరంజీవి గారి కుటుంబానికి నందమూరి బాలకృష్ణ గారి కుటుంబానికి మధ్య తీవ్ర విభేదాలు ఉన్నాయా? వాళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాల కారణంగా వాళ్ళ ఇరువురి అభిమానులు వీధిన పడి కొట్లాడుకొని పోరాటాలు చేసుకోవాలా? కొన్ని అంశాలు మనం గుర్తు చేసుకుందాం. బాలకృష్ణ గారు అగ్ర కథానాయకుడిగా మనకందరికీ తెలుసు, ఆయన శాసనసభ్యుడిగా మనకందరికీ తెలుసు, ఆయన బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా మనకందరికీ తెలుసు. కానీ ఆయన అన్స్టాపబుల్ అనే ఒక టాక్ షోకి నిర్వాహకుడిగా కొత్త పాత్రలో ఆయన మనం చూసాం. ఈ అన్స్టాపబుల్ అనే ఈ టాక్ షో ఏ ప్లాట్ఫామ్ మీద ఉంది?
ఆహా సార్.
ఆహా ఛానల్ యజమానులు ఎవరు?
అల్లు అరవింద్ సార్.
ఎవరు? అల్లు అరవింద్ గారు
చిరంజీవి గారికి బావమరిది.
కదా. అంటే చిరంజీవి గారికి అల్లు అరవింద్ గారికి లేదు ఇటు బాలకృష్ణ గారికి మధ్య అంతటి వైరుధ్యాలు, ద్వేషాలు, ఒకరి మీద ఒకరికి అసూయలు ఉంటే అల్లు అరవింద్ గారు తన ఛానల్లో ఇటువంటి ఒక ప్రతిష్టాత్మక టాక్ షో ప్రారంభించే సందర్భంగా దానికి మోడరేటర్గా బాలకృష్ణ గారిని ఎంపిక చేసుకుంటారా? ఇవాళ భారతదేశంలోనే టాప్ రేటెడ్ టాక్ షోగా ఆ టాక్ షో నిలిచింది. ఆ టాక్ షో ద్వారా బాలకృష్ణ గారిని కొత్త కోణంలో చూసాము అని చెప్పని సమాజం కూడా ఆయన ఓన్ చేసుకున్నారు.
మరి ఆ కుటుంబాల మధ్య అంతటి వైరుధ్యాలు ఉంటే ఇది సాధ్యమేనా? పోనీ ఆ టాక్ షోలో Pawan Kalyan గారు పాల్గొన్నారు కదా, రామ్ చరణ్ పాల్గొన్నారు కదా, అల్లు అర్జున్ పాల్గొన్నారు కదా, అంటే బాలకృష్ణ గారితో మేము పాల్గొనటం ఏంటి అని చెప్పి నా కుటుంబ సభ్యులు ఏమన్నా హెసిటేట్ చేశారా?
లేదు.
ఆ కుటుంబ సభ్యులకి బాలకృష్ణ గారికి మధ్య ఎటువంటి అవినాభావ సంబంధం ఉందనేది బాలకృష్ణ గారి సినిమాల ఆడియో రిలీజ్కి అల్లు అర్జున్ వస్తూ ఉన్నాడు. అలాగే ఇవాళ చిరంజీవి గారి మేనల్లుడు సాయిధరమ్ తేజు సినిమా ఆడియో ఫంక్షన్కి బాలకృష్ణ గారు వెళ్తూ ఉన్నారు. ఆ కుటుంబాల మధ్య వైరుధ్యాలు ఎక్కడ ఉన్నాయి? ఒక చిన్న పదజాలాన్ని ప్రాతిపదికగా తీసుకొని ఈ కుటుంబాల మధ్య ఏదో వైరుధ్యాలు ఉన్నట్టుగా, ఘర్షణ పడిపోతున్నట్టుగా రెండు బలమైన సామాజిక వర్గాల మధ్య ఘర్షణగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకుందాం. ఈ మధ్యకాలంలో బాలకృష్ణ గారిది 50 సంవత్సరాల సినిమా ప్రస్థానం బిగినైన ఫంక్షన్ జరిగింది. సినిమా ఇండస్ట్రీ తరఫున బాలకృష్ణ గారిని సత్కరించే ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు. దానికి చీఫ్ గెస్ట్గా ఎవరు పార్టిసిపేట్ చేశారు?
చిరంజీవి గారు.
చిరంజీవి గారు ఆ సభా వేదిక మీద నుంచి ఆయన ఒక ప్రతిపాదన తెచ్చారు. అక్కడ బాలకృష్ణ గారి హిట్ డైరెక్టర్గా మనందరికీ తెలిసిన బోయపాటి శ్రీని ఉద్దేశించి, బోయపాటి నీకు ఒక సవాలు విసురుతున్నా, నువ్వు మా ఇద్దరిని హీరోలుగా పెట్టి తీసే స్క్రిప్ట్ రెడీ చేయి, నీతో మేము ఇద్దరం కలిసి సినిమా చేస్తామని చెప్పని బహిరంగ సభా వేదిక మీద నుంచి చిరంజీవి గారు ఆ ప్రతిపాదన తెచ్చారు. నిజంగానే బాలకృష్ణ గారి మీద చిరంజీవి గారికి ఏదైనా ద్వేషం ఉండి, చిరంజీవి గారి మీద బాలకృష్ణ గారికి ఏదైనా ద్వేషం ఉంటే బాలకృష్ణ గారిని సత్కరించే సభకు చిరంజీవి గారు హాజరు కాగలుగుతారా? తనను సత్కరించే సభకి చిరంజీవి గారిని బాలకృష్ణ గారు ఆహ్వానించడానికి ఒప్పుకుంటారా? కాబట్టి వాళ్ళిద్దరి మధ్య వైషమ్యాలు ఎక్కడ ఉంటున్నాయి? ఇవాళ చిరంజీవి గారి అమ్మాయి వివాహ వేడుకలో ఆ సంగీతంలో బాలకృష్ణ గారు నాట్యం చేశాడు, సంతోషంగా పార్టిసిపేట్ చేశారు. అందులో ఈ వైరుధ్యాలు ఉన్నట్టుగా ఈ వైరుధ్యాలను ఏదో పెంచి పోషించి తద్వారా ఈ కూటమిలో చీలికలు తీసుకొచ్చి వీళ్ళందరూ కలిసిమెలిసి ఉండటం వల్ల నాకు ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయింది. కనీసం ఈ అంశం ప్రాతిపదిక మీదైనా సరే ఏదో రకమైన వైషమ్యాలు నేను తేగలుగుతాను అని చెప్పని తన భర్తనన్న మాట కన్నా కూడా ఈ వైషమ్యాలకు ప్రాధాన్యత ఇచ్చి భారతి గారు ఎక్కడ లేని ప్రేమ చిరంజీవి గారి మీద చూపిస్తూ ఉంది. అమ్మ భారతి గారు, మీ పేపర్లోనే మీరే రేపు అఖండ 2 రిలీజ్ అయిన తర్వాత అదే బోయపాటి శ్రీని ద్వారా వచ్చే ప్రకటన చూస్తారు. చిరంజీవి గారు చెప్పినట్టుగానే నేను స్క్రిప్ట్ రెడీ చేశా, త్వరలోనే బాలకృష్ణ గారు చిరంజీవి గారు ఆమోదంతో వాళ్ళిద్దరినీ కలిపి హీరోలుగా నేను సినిమా తీయబోతున్నా అని చెప్పని బోయపాటి శ్రీని వైపు నుంచి ప్రతిపాదన వస్తుంది, వాళ్ళిద్దరూ ఆమోదిస్తారు, వాళ్ళిద్దరూ కలిసి నటించే సీను సినిమా కూడా మనందరం చూస్తాం. ఆ రోజు మీ అందరి తల ఎక్కడ పెట్టుకుంటారో ఆలోచించుకోండి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.